అమ్మ, మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీదంతా ఇక్కడ జక్కంపూడేనా?
లేదు మేడం, మాది కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలము. మేము ఓర్వకల్లు మండల పొదుపు లక్ష్యం నుండి వచ్చాము, డ్వాక్రా మహిళలము. ఇక్కడ ఏంటంటే ఇక్కడ వరద బాధితులు వచ్చినాయి కాబట్టి మేము కూడా ఇక్కడ మా వంతు సహాయం చేయాలని మేము ఇక్కడ వచ్చాము మేడం.
అంటే ఎన్ని రోజుల నుండి మీరు ఇలా హెల్ప్ చేస్తున్నారమ్మా?
మేము ఫస్ట్లో ఒక లోడు దించిపోయాం మేడం, 20,000 రొట్టెలు మళ్ళీ ఫ్రూట్స్ తెచ్చాము. మళ్ళీ ఇప్పుడు రెండోసారి 6,000 ఒక బస్సు ఒక లారీ తీసుకొని వచ్చాం మేడం ఇక్కడ.
అంటే మీరు ఇప్పుడు అంటే చూస్తానే ఉన్నారు కదమ్మా, మరి బాబు గారు ఎలా సహాయం చేస్తున్నారు ప్రజలకి?
మేడం అది అనుకోకూడదు, ఎవరు సహాయం చేయలేంత సహాయం చేస్తున్నారు, కానీ సీఎంఏ సహాయం చేస్తున్నాడు కదా, మన వంతు కూడా మనం సహాయం చేయాలనేది కూడా మాకు కూడా ఉంది. కానీ ఆయన బురదలో దిగి నడుస్తుంటే కూడా చాలా విపరీతంగా మనకు బాధ అనిపిస్తుంది. కానీ పేద ప్రజలకు అంత చేస్తున్నాడు కదా, మన వంతు కూడా మనం చేయాలా, ఆయన చేస్తున్నాడు కాబట్టి మన వంతు మనం చేయాలని మేము కూడా, మాకు అక్కడ ఒక అమ్మగారు ఉన్నారు మేడం, మాకు విజయభారతి అమ్మగారు ఉన్నారు. ఆ అమ్మగారు మాకు సలహా ఇచ్చారు. మేము ఒకరొకరం కలిసి ఒక్కొక్క గ్రూప్ కలిసి ఒకరొకరం 10 రొట్టెలు చేసి మేము అందరం అంతా వసూలు చేసుకొని మేము మండల సమాఖ్యలో ఒక లారీ పెట్టుకొని ఒక బస్సు పెట్టుకొని వచ్చాం మేడం ఇక్కడ.
ఈ టైంలో బాబు గారు ఎలా ఆదుకుంటున్నారు ప్రజల్ని?
మేడం ఆయన కంటికి నిద్ర లేదు, తినడానికి అన్నం లేదు, కానీ పేద ప్రజలల్లా ఎవరైతే అక్కడ నీళ్ళలో ఇరుక్కుపోయాడో అక్కడికి వెళ్ళి వాళ్ళను పరామర్శిస్తున్నాడు మేడం. ప్రతి ఒక్కరికి ఇది అందలేదు అనేది లేనే లేదు మేడం. అక్క అందరికి అందతట్ట ఆయన సహాయం చేస్తున్నాడు మేడం.
అమ్మ, ఒకవేళ జగన్ గారు ఉంటే ఈ టైంలో ఎలా ఉండేది?
అమ్మ జగన్ ఉంటే చాలా మంది చనిపోయే వాళ్ళమ్మ, అస్సలకి మమ్మల్ని చూసేటోళ్ళే కాదు అసలుకి ఆయన ఉండింటే. కానీ ఈయన మాకు ప్రజలకు బాగా సహాయం చేస్తున్నాడు, అన్ని అందుతున్నామమ్మ.
వైసీపీ వాళ్ళు సహాయక చర్యల్లో టీడీపీ ఫెయిల్ అయింది అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
దానికి మేము ఖండిస్తామమ్మ. ఎప్పుడు ఎక్కడా అస్సలకి టీడీపీ అనేది ఎక్కడ ఏ ప్రజలకు ఆపద రాకుండా అన్ని అందచేస్తున్నారు. మన chandrababu naidu గారు కూడా, అందరు సార్ గారు కూడా దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం అందుతున్నా ఏం లేదనేది నీళ్ళల్లో నడుములోతు నీళ్ళల్లో ఉండి కూడా వెళుతున్నాడమ్మా.
అమ్మ, ఇలా ఏ సీఎం అయినా తిరిగి ఇలా ఏ సీఎం అయినా చేశారా ఇప్పటి వరకు?
ఎక్కడ ఇక్కడి వరకు ఎప్పుడు జరగలేదమ్మా. ఈ సీఎం లెక్క పనితర అనేది ఎక్కడ జరగలేదు. ఈ సీఎం అస్సలకి చాలా మంచి పనులు చేస్తున్నారు, చాలా పేదవాళ్ళకు మంచిగా. ఎవరన్నా ఇండ్లలో కూడా ఇరుక్కుపోయింటే, ముసలి వాళ్ళు ఇరుక్కుపోయింటే కూడా ఎంపటే వాళ్ళకు బండి కానీ ఏదో ఒకటి వాళ్ళకు సహాయం చేసి కూడా తీసుకొస్తున్నాడమ్మా.
బాబు గారు నిద్ర పట్టక ప్రెస్ మీట్లు మాట్లాడుతూ అలాగే ఫోటోలకు ఫోజులు ఇస్తూ ఇలా చేస్తున్నారు అని అంటున్నారు కదా, వాటికి మీరేమంటారు?
అది తప్పమ్మా, ఎప్పటికీ అది అనకూడదు, అసలుకి ఎప్పటికీ అది ఖండించాలి కానీ అది అనకూడదు. చాలా మంచి పనులు చేస్తున్నారు. ఆయనకు నిద్ర లేకున్నా, తిండి లేకున్నా, నీళ్లు లేకున్నా కానీ ప్రజల కొరకు కష్టపడి చేస్తున్నారు. అట్టటోళ్ళని చాలా మాట్లాడతారమ్మా అసలుకి. వాళ్ళని మాత్రం మనం కూడా వాళ్ళ మాటలు వినకూడదు.
గత శనివారం నుండి వర్షాలు అనేవి పడతానే ఉన్నాయి కదా అండి. వాటర్ ఫ్లోటింగ్ కూడా బాగా వచ్చేసి ఇళ్లలో కూడా నీళ్ళు అనేవి బాగా వచ్చేసినాయి కదా. గవర్నమెంట్ నుండి మీకు ఏమైనా సహాయం అందుతుందా?
గవర్నమెంట్ నుంచి అంటే అమ్మా మొన్న బుధవారం నుంచి అయితే వాటర్కి కానీ తిండికి కానీ దేనికైతే ఇబ్బంది అయితే లేదమ్మా. వాళ్ళకి వచ్చి వైసీపీ అనే వాళ్ళు ఒక్కరు కూడా ముఖం చూపిలే. ఇప్పుడు చంద్రబాబు మీద విమర్శలు చేస్తున్నారు, మన పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేస్తున్నారు. కానీ వచ్చే వాళ్ళు మొఖాలు కనబడుతున్నాయి, రాని వాళ్ళు మొఖాలు కనబడతాయి. వచ్చిన వాళ్ళు మొఖాల మీద రాని వాళ్ళు వచ్చి మాట్లాడడం కాదు. ఒకసారి వచ్చి నేలల్లోకి వచ్చి ఎవరికి ఏమందిని ఎవరికి ఏమందలేదు వచ్చి చూడమనండి, దాన్ని బట్టి మాట్లాడితే అది ఒకటి బాగుంటుంది.
ఈ వరదలకి బాబు గారి పనితీరు ఎలా ఉంది?
అమ్మా ఇప్పుడు అంతకుముందు జగన్ గారు ముసలోడు అది ఇది అన్నాడు. కుర్రోళ్ళలాగా పరిగెడుతుంది ఆవిడమ్మ, ముసలోళ్ళలాగా ఇంట్లో కూర్చొని మాట్లాడుతుంది ఎవరమ్మా. ముసలోడు వచ్చేటప్పటికి కుర్రోళ్ళ పరిగెట్టి పనులు చేపిస్తున్నారు. ఒకసారి గారు వచ్చి గబ గబ దిగుతున్నారంటే అది ఎవరి వల్ల? ఒక సీఎం గారి వల్ల అయింది. అంతకుముందు వైజాగ్లో వచ్చినప్పుడు కూడా అంత ఫాస్ట్ పనులు అయినాయి, అంత ఫాస్ట్ కరెంట్ పని అయింది అందరికీ తెలుసు. ఇవాళ రోజున కరెంటు పని వాళ్ళు 150 మంది లోపల ఇప్పటికి కూడా పనిచేస్తున్నారు. మేము లోపల నుంచి వస్తున్నాం, డైలీ లోపల పనిచేస్తున్నారు. ప్రతి టాటోలో ఒక నలుగురు ఐదుగురు బయటకు వేసుకొని తీసుకొస్తున్నారు. ఒక ప్రెగ్నెంట్ పిల్లని కూడా తీసుకొని వస్తున్నారు. వైసీపీ వాళ్ళు వచ్చి మేము ఇది చేసామని చూపిమనండి. వైఎస్ఆర్ కాలనీ అక్కడ ఇంకా ఎక్కడైనా సరే మేము ఇది చేసాం, లేనోడికి ఇది పెట్టామని చెప్పమనండి. అదే జనసేన పార్టీ కానీ టీడీపీ వాళ్ళు కానీ పొద్దు నుంచి సాయంత్రం దాకా ఇక్కడ తిరుగుతున్నారు, పెడుతున్నారు, ఇచ్చి వెళ్తున్నారు. నైట్ ఏ టైం అయినా సరే చీకట్లో కూడా ట్రాక్టర్లు వస్తున్నాయి లోపల ఇవ్వడానికి.
అర్ధరాత్రి 12 వరకు కూడా తిరుగుతున్నారు.
అది ప్రైవేట్ వాళ్ళు అవని పార్టీ తరపున అవని. వైసీపీ వాళ్ళు అనే వాళ్ళు వాళ్ళకి వచ్చి ఒక్కళ్ళు కూడా వైఎస్ఆర్ కాలనీ ముఖం చూసిన వాళ్ళు లేరు తెలుసమ్మా.
ఈ టైంలో బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
మాకు కావాల్సిన పని ఉన్నోళ్ళే కదమ్మా కావాల్సింది. అంత ముందు నీకు పని లేదు కాబట్టి గజ్జి తింపేశారు. ఇవాళ రోజు ఆ పని తత్వం నచ్చింది కాబట్టి మళ్ళీ ఆ మనిషే కదా వచ్చింది. ఒక 5 సంవత్సరాలు మనిషి ఉంటాడు, లేని దానికి తేడా కనబడుతుందిగా. ఆయన ఎక్కింది 2 నెలలు, చెప్పాలి 2 నెలలు సీఎం సీట్లో కూర్చున్నాడు. ఈ 2 నెలల్లో ఆయన ఏం పని చేసేస్తాడు? ఆయన సాయం వరకు చేస్తున్నాడు. ఇంకో 4 నెలలు టైం ఇస్తే ఆయన ఎంత పని చేస్తాడో తెలిసిపోద్ది కదా.
ఒకవేళ జగన్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
జగన్ ఉంటుంది ఏముందమ్మా, అందరు కట్టుకట్టుకొని ఇప్పుడు వచ్చిన వరద ఉన్నాయి కదా దాంతో కొట్టుకొని పోయి బయట తేలుతారు అనమాట.
దానిలో కొట్టుకొని పోవడం తప్పించి ఏముండదు.
అంతే, శవాలు అయితే తేలడం తప్ప ఏం ఉండదు అక్కడ. లేదా పైనుంచి హెలికాప్టర్ నుంచి చూసి చెయ్యి ఊపుతాడు, 4 వాటర్ బాటిల్ తాగి పడిపోండి అంటాడు, అంతే.
టాటా బాయ్ తప్పించి ఏముండదు అక్కడ.
ఇంకా దాని మించి ఏం లేదు, అంతే.
వైసీపీ వాళ్ళు సహాయక చర్యల్లో టీడీపీ ఫెయిల్ అయింది అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
ఇప్పుడు అదే వైసీపీ కరెక్ట్ గా చేస్తుంటే వాళ్ళ రోజు గడ్డి ఉండేది వైసీపీయే కదా, టీడీపీ ఎందుకు వస్తుంది? లేదు సరే ఇదంతా ఎందుకు, నీకు గడ్డి లేదు, నీ దగ్గర డబ్బు లేదు. అయ్యా ఇప్పుడు అందరూ పంచుకొని వస్తున్నారు, వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు. మేము సుమారుగా 4 రోజుల నుంచి ఇదే కార్యక్రమంలో తిరుగుతున్నాం. దేనికి తిరుగుతున్నాం? మా దగ్గర రూపాయలు లేకుండా పంచిపెట్టేవాడు సాయం చేస్తున్నాం, వెళ్ళాల్సిన వాడికి వెళ్ళాలనే సాయం చేస్తున్నాం. మీకు అది కూడా లేకుండా ఎమ్మెల్యేలు ఎంపీలు ఇంట్లో కూర్చుంటే ఇక్కడ మిగతా వాళ్ళు బయట వాడే సాయం చేస్తున్నాం. నువ్వు ఒక్కడమే వచ్చి కనబడ్డావా? లేదు. నువ్వేం ఇవ్వక్కల వచ్చి కనబడి పలానా వచ్చి పని చేయించావా? ఏది లేదు. చేసే వాళ్ళ మీద ఏడుస్తే ఇంకా నిన్నేమనాలి?
ఫుడ్ అనేది అన్ని బాగా అందిస్తున్నారా అండి?
24 అవర్స్ ఫుడ్, వాటర్ ఏది దేనికి కూడా కొరవలేదమ్మా.
నిత్యావసర వస్తువులు కానివ్వండి, అంటే మెడికల్ పరంగా కానివ్వండి, అన్ని సదుపాయాలు ఉన్నాయా?
దేనికి లోటు లేదమ్మా. లోపలికి ప్రతిదీ వస్తుంది, ప్రతిదీ కూడా ప్రతి ఇంటికి వెళ్తుంది.
కరెంట్ సప్లై కూడా బాగుందా?
కరెంటు సప్లై 24 గంటలు ఇమ్మని చెప్పారమ్మా. పైనుంచి ఆర్డర్లు వచ్చి వాళ్ళ రోజు 150 మంది లోపల పనిచేస్తున్నారమ్మా.
క్లీనింగ్ ప్రాసెస్ ఎలా చేపిస్తున్నారు? త్వరగా రెస్పాండ్ అయ్యి బాగా చేపిస్తున్నారా?
కొంచెం ఇంకా కొంచెం వాటర్ ఉంది, అది కూడా వెళ్ళిపోతే క్లీనింగ్ కూడా రేపు నుంచి మొదలు పెట్టేస్తారు నాకు తెలిసి అయితే, నాకు తెలిసి.
జై చంద్రన్న, జై చంద్రన్న, జై చంద్రన్న, జై జై చంద్రన్న.